Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ నార్త్ కార్నర్ బిట్టు రెండు వేల ఆరు వందల గజాల ఓపెన్ ప్లాటు. ఇది వచ్చేసి డెవలప్మెంట్ సైట్ అనమాట. డెవలప్మెంట్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఓనర్ వాళ్ళు. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే నాగోల్ బండ్లగూడ Hyderabad రంగారెడ్డి డిస్టిక్లో వస్తుంది. నాగోల్ బండ్లగూడ ఏరియాలో ఉంటుంది. నియర్ బైలో మనకు Reyan Sainik School, అలాగే శ్రేయాస్ ఇంజనీరింగ్ కాలేజు నియర్ బైలో ఉంటుంది దగ్గరలో. ఇది వచ్చేసి మనకు వెస్ట్ నార్త్ కార్నర్ బిట్లో ఉంటుంది ప్లాటు. టోటల్గా వెస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంది, నార్త్ సైడ్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పెయిడ్ ఉందన్నమాట ఈ ప్లాట్కి. అలాగే ఒక బోర్ కూడా వేసి ఉన్నారు. మనకు వచ్చేసి ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట. నాగోల్ బండ్లగూడ శ్రేయాస్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర. మనకు ఇందులో టోటల్గా రెండు వేల ఆరు వందల గజాలు అయితే టోటల్ ప్లాట్ ఉంది. ఓనర్ వాళ్ళు ప్రజెంట్ అయితే ఐదు వందలు కానీ వెయ్యి గజాలు కానీ డెవలప్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అలాగే ఇంట్రెస్టెడ్ ప్రొఫైలు అంటే మీ కంపెనీ డెవలప్మెంట్ చేసి తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రొఫైల్ అంత బాగుండి వాళ్ళు టోటల్గా తీసుకున్నా కూడా చేయగలుగుతారనే నమ్మకం ఉంటే రెండు వేల ఆరు వందల గజాలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఐదు వందల గజాలకి ఇరవై లక్షలు, వెయ్యి గజాలకి నలభై లక్షలు అడ్వాన్సు. ఒక ఐదు వందల గజాలకు ఇరవై లక్షలు వాళ్ళు అడ్వాన్స్ అడుగుతున్నారు. అలాగే రేషియో చూసుకుంటే కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఉంటుంది. ప్రజెంట్ అయితే వాళ్ళు వెయ్యి గజాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కాబట్టి డెవలప్మెంట్కి వెయ్యి గజాలకు నలభై లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలి. అలాగే రేషియో వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. కన్స్ట్రక్షన్ వచ్చేసి అపార్ట్మెంట్స్ చూస్తున్నారుగా, చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి. అపార్ట్మెంట్లు కట్టడానికి అయితే వాళ్ళు ఓకే ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయ ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.